Nandyal వైద్య శాఖ సిబ్బంది ఎక్కడ ప్రజలు ఇబ్బంది పడుతుంటే అక్కడికి వేగవంతంగా నిఘా టీం వైద్య శాఖ అధికారి వెంకటరమణ వారి సిబ్బందితో సమస్యను అడిగి తెలుసుకుని వెంటనే అక్కడికక్కడ పరిష్కారం చేస్తున్న వైద్య శాఖ అధికారి వెంకటరమణ. నంద్యాల పట్టణంలో ఎక్కడైనా ప్రజలకు వైద్య సేవలు అందుకుంటే వెంటనే వైద్య శాఖ బృందం అక్కడికి చేరుకుని ప్రజలకు వైద్య సేవలు అందిస్తూ అధికారులపై చర్యలు తీసుకుంటూ వేగవంతం చేస్తున్నారు. ఈ సందర్భంగా నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో గర్భిణీ స్త్రీలు డెలివరీ అయిన తర్వాత ఒక్కొక్కరికి ఆరోగ్య ఆసరా ద్వారా 5,000 రూపాయలు వారి అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్య ఆసరా అమౌంట్లో అకౌంట్లో పడటం లేదని తెలియజేయడంతో వైద్య శాఖ బృందం వెంటనే ప్రభుత్వ ఆసుపత్రిలో ఉన్న గర్భిణీ స్త్రీలను అడిగి తెలుసుకున్నారు. వారికి ఎందుకు జమ కావడం లేదు, ఎక్కడ లోపం ఉందని బృందం వెంటనే వేగవంతంగా పరిశీలించారు.
డబ్బులు పడినాయమ్మా డెలివరీ తర్వాత 5,000 డబ్బులు. ఎక్కడ కానిపోయినా నువ్వు?
ఏంటండి
ఎప్పుడైనా కాన్పు పోయిన నెలనా?
తంబేసావా ఇక్కడ అమ్మా?
వేసినాం సార్.
అకౌంట్లో చూసుకుంటావు కదా, పడింటే చూడు. బత్తులూరు కదా, ఎర్రగుంట్ల పిఎస్సి సార్. దాంట్లో ఆధార్లో లింక్ అయి ఉంటుంది కదా, లింక్ అయింది కదా, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో లింక్ అయిందా? చూసుకోలేదు అకౌంట్ పడింటే మెసేజ్ వచ్చిందా? మరి అకౌంట్లో చూసినా మొబైల్ నెంబర్ ఒకసారి కనుక్కో.
ఇది ఇస్తే మనకు చాలా బాగా ఈజీ అయిపోతుంది.
మొబైల్ నెంబర్ ఒకసారి చెప్పు మొబైల్ నెంబర్.
మీ ఆరోగ్యశ్రీ కార్డు ఉందమ్మా?
ఆరోగ్యశ్రీ కార్డు.
ఏం పేరు నీ పేరు? ఏ బ్యాంక్ అకౌంట్ ఇచ్చినావు?
30,000, 40,000, 1,000, 30,000 పడలేదు.
ఈరోజు ముఖ్యంగా ఈ ఆరోగ్య ఆసరా అనేది మామూలు గర్భిణీ స్త్రీలకు కాన్పైన తర్వాత వారి అకౌంట్లలో దాదాపుగా 5,000 రూపాయలు జమ అవుతుంది. అది కొద్దిగా మనకు హాస్పిటల్లో వచ్చిన ఈ పేషెంట్లకు అందరికీ కూడా తక్కువగా అంటే వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ డిలే అవుతుంది కాబట్టి మరి గౌరవ సూపరింటెండెంట్ గారు, తర్వాత ఆర్ఎంఓ గారు, అందరూ గైనిక్ హెచ్ఓడి గారు అందరితో కూర్చొని డిస్కస్ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా ఆ అమౌంట్ ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేట్టుగా చూడడానికి గ్యాప్స్ ఏమున్నాయి ఐడెంటిఫై వచ్చాము. సో కొన్ని చోట్ల అది నెంబర్స్ ప్రాబ్లం ఉంది కాబట్టి దానివల్ల కొద్దిగా రెక్టిఫై చేసుకో ఆశాలకు, ఏఎన్ఎంలకు, అలాగే డాక్టర్స్ అందరికీ స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్ట్ ఇచ్చేసి ఎప్పటికప్పుడు వాళ్ళ అకౌంట్లోకి డిలే కాకుండా ప్రైవేట్ చూస్తాయి ఇక మీదట.